మరి వీరి లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి? అంటే యాంగ్జైటీ ఫీల్ అయ్యే వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
యాంగ్జైటీలో ఉన్న వాళ్ళకి మజిల్స్ ముఖ్యంగా ఫిజికల్గా చూసినామంటే వాళ్ళు మజిల్స్ టెన్స్గా ఉంటాయి, అంటే టైట్నెస్ ఉంటుంది, మజిల్ టైట్నెస్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ చాలా తక్కువైపోతుంది, చాలా తక్కువైపోతుంది.
ఓకే.
ఇంకా బాడీలో మస్కులర్ సిస్టమ్ అక్కడక్కడ పట్టేస్తూ కూడా ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా చెస్ట్ కంజెస్టెడ్నెస్ ఉంటుంది, వాళ్ళకు బ్రెత్ పూర్తిగా తీసుకోలేరు, వెరీ షార్ట్ బ్రెత్ తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇలా మనకు బాడీలో కనిపించేటటువంటి లక్షణాలు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఎమోషనల్గా చూసినామంటే విపరీతమైన కోపం ఉంటుంది.
తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
అలాగే
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నరేందర్ రెడ్డి, గజ్వేల్ నుండి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే నరేందర్ రెడ్డి గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు ఈ కాళ్ళు తిమ్మిళ్ళు వస్తున్నాయి, చేతులు తిమ్మిళ్ళు వస్తున్నాయి, మళ్ళీ జలుబు బాగా అవుతుంది.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
3 సంవత్సరాల నుండి. అయితే బ్లడ్ కొంచెం చిన్న బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని అన్నారు, అది తగ్గుతలేదు. మెడిసిన్స్ కంటిన్యూగా వాడాలి లైఫ్ టైము అని చెప్పాడు డాక్టరు.
Okay okay
Ecosprin AV 75 వాడుతున్నాను మేడం ఇప్పుడు.
ఓకే. So
దాని గురించి తెలుసుకుందామని ఫోన్ చేశాను.
ఓకే, యోగా ద్వారా ఎలా క్యూర్ చేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవును మేడం.
రైట్ అండి, యోగా సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు, వినండి. సరే.
నమస్కారం అండి.
ఇది మీకున్న సమస్య ఏంటంటే అండి, మీరు హాస్పిటల్లో చూపించుకుని టాబ్లెట్ వాడుతున్నారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేయండి, ఆపద్దు. మెడికల్ సూపర్విజన్లోనే మీది కంటిన్యూ చేస్తూ ఎవరైనా మీకు బాగా తెలిసినటువంటి యోగా థెరపిస్ట్ కనుక, ఒక మంచి జ్ఞానం ఉండేటటువంటి, మంచి నాలెడ్జ్ ఉండేటటువంటి యోగా థెరపిస్ట్ కనుక మీకు అందుబాటులో ఉంటే వాళ్ళ ద్వారా యోగా ప్రాక్టీస్ను కూడా అడిషనల్ ప్రాక్టీస్, ఒక సపోర్టివ్ ట్రీట్మెంట్గా యోగా ప్రాక్టీస్ను కూడా చేయండి. ప్రాణాయామాలు, ఆసనాలు మీకు ఆ కాళ్ళు తిమ్మిర్లు పోగొట్టడానికి చాలా ప్రక్రియలు ఉన్నాయి. యోగా దీంట్లో మీరు హఠయోగంలో చాలా ప్రక్రియలు ఉన్నాయి. వాటిని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తూ మెడికేషన్ కనుక యూజ్ చేస్తే కొంతకాలానికి డాక్టర్లే ఆపేస్తారు టాబ్లెట్. మేము ఆపనవసరం లేదు. ఆల్రెడీ మీకు పూర్తిగా తగ్గిపోయింది అనుకోండి, ఆయన వాళ్ళే నిలిపేస్తారు. ఎందుకంటే ప్రాణాయామ యుక్తైన సర్వరోగ క్షయ భవేత్. ఏ రోగమైనా ప్రాణాయామంతో పోతుంది, కాకపోతే యుక్తంగా చేయాలి. ఆ యుక్తమైనటువంటి ప్రాణాయామాలు ఎవరు సజెస్ట్ చేయాలి అంటే అనుభవజ్ఞుడైనటువంటి యోగా థెరపిస్ట్, యోగా వైద్యాన్ని చేసేటటువంటి ఒక యోగా డాక్టర్ ఆ యొక్క యుక్తమైనటువంటి ప్రాణాయామం మీ శరీరానికి ఎటువంటి ప్రాణాయామం ఉపయోగపడుతుందో దాన్ని సజెస్ట్ చేయాలి.
ఓకే
సో అలా చేసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది.
ఓకే,
ఒక 5-6 నెలలు ప్రాక్టీస్ చేస్తే డాక్టర్లే టాబ్లెట్ తీసేసి టాబ్లెట్ లేకుండా జస్ట్ యోగాతోనే లైఫ్ని హాయిగా జీవించవచ్చు.
లీడ్ చేస్తారు. ఓకే అండి.